V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
ఏబీవీపీ సిద్దిపేట జిల్లా కన్వీనర్ ఆదిత్యపై జరిగినటువంటి దాడిని ఏబీవీపీ రాష్ట్ర శాఖ తీవ్రంగా ఖండిస్తున్నది. దీనిని ఒక పిరికి పంద చర్యగా ఏబీవీపీ అభివర్ణిస్తున్నది. మంత్రి సొంత ఇలాకాలో ఆదిత్యపై దాడి జరగడం సిగ్గుమాలిన చర్య ఇది. దీనిపైన ప్రభుత్వం నుంచి ఇప్పటివరకు స్పందించకపోవడం శోచనీయం. ఆదిత్య ఏం చేసిండు? విద్యార్థులకు ఫీజు రింబర్స్మెంట్ వస్తలేదని చెప్పేసి విద్యార్థుల సమస్యలు పరిష్కరించడం కోసం కొట్లాడిండు. ఆదిత్య ఏం చేసిండు? భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగబద్ధంగా ప్రజాస్వామ్యయుతంగా కొట్లాడుతుంటే తప్పిస్తే ఆటవిక చర్యలకు ఎప్పుడు పూనుకోలేదు. ఈ ప్రజలకు కానీ ఈ సమాజానికి కానీ వ్యతిరేకంగా ఎప్పుడు కొట్లాడలేదు. రాజ్యాంగ వ్యతిరేక శక్తులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క దుశ్చర్యలను ప్రశ్నించినందుకు ఈ యొక్క దాడి చేయడం అనేది చాలా సిగ్గుచేటు. దీన్ని ఏబీపీ తీవ్రంగా ఖండిస్తున్నది. ఇప్పటికైనా ఈ ఆదిత్య మీద దాడి జరిగి 3 రోజులు జరుగుతున్నప్పటికీ ఇప్పటికీ దుండగులను పట్టుకోకపోవడం అనేది సిగ్గుమాలిన చర్య. కాబట్టి వెంటనే పోలీసులకు మేము అన్ని రకాలుగా సహకరిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. కాబట్టి వెంటనే వారిని పట్టుకొని కఠినాతి కఠినంగా శిక్షించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఎవరైతే మమ్మల్ని భావజాల పరంగా ఎదుర్కోలేనటువంటి కొన్ని శక్తులు మమ్మల్ని రాజ్యాంగపరంగా మేము కొట్లాడుతుంటే రాజ్యాంగ వ్యతిరేకంగా ఎవరైతే పనిచేస్తున్నారో వారు ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడుతున్నారు. కాబట్టి ఈ రాజ్యాంగ వ్యతిరేక శక్తుల్ని, ఈ దుశ్చర్యలకు పాల్పడేటువంటి పిరికి పంద చర్యలకు పాల్పడేటువంటి వారిని వెంటనే ఈ సమాజం కూడా ఈ సమాజం నుంచి వెలివేయాలని చెప్పేసి పోలీసులు కూడా వారిని ఈ వెంటనే శిక్షించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాము. ఈ యొక్క తాటాకు చప్పులకు, ఉడత ఊపులకు, ఇలాంటి పిరికి పంద చర్యలకు ఏబీవీపీ ఎప్పుడు భయపడదు. మేము జాతీయవాదులను తయారు చేయడం కోసం పుట్టినటువంటి ఒక సంస్థ అఖిల భారత విద్యార్థి పరిషత్. విద్యార్థి సమస్యల పరిష్కారం ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి ఏకైక సంస్థ అఖిల భారత విద్యార్థి పరిషత్. కాబట్టి గతంలో అనేక మంది విద్యార్థి నాయకులను ఇలాంటి దుశ్చర్య కారణంగా 42 మందిని మేము కోల్పోయినాం. అయినప్పుడు కూడా మా ధైర్యాన్ని వాళ్ళు దెబ్బలు తీయలేకపోయారు. కాబట్టి ఇలాంటి చర్యలు చేస్తే మేము భయపడతామని చెప్పేసి ఇంట్లో కూర్చుంటామని చెప్పేసి అనుకుంటే ఇది వారి అవివేకమైతే అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మీరు ఇలాంటి దాడులకు పాల్పడితే రెట్టింపిన ఉత్సాహంతో ప్రజాస్వామ్యయుతంగా భారత రాజ్యాంగయుతంగా మేము కొట్లాడతాం తప్పిస్తే వెనుకడు వేసేటువంటి ప్రసక్తే లేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఖచ్చితంగా ఆదిత్య పైన దాడి చేసినటువంటి దుండగులను పట్టుకోవాలని చెప్పేసి పోలీసులు విజ్ఞప్తి చేస్తున్నాం. వారికి అన్ని విధాలుగా సహకరిస్తామని చెప్పేసి సిపి గారిని కూడా ఈ సందర్భంగా మేము వారికి విన్నవిస్తున్నాము. కాబట్టి ఎవరు విద్యార్థి కార్యకర్తలు ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా మీ మీ కేంద్రాల్లో స్వేచ్ఛాయుతంగా, ప్రజాస్వామ్యయుతంగా విద్యార్థి సమస్యల పరిష్కారం ధ్యేయంగా ఇంతకుముందుకైతే ఏ విధంగా అయితే మీరు పనిచేసిరో ఇప్పుడు కూడా పనిచేయాలని చెప్పేసి ఏబీవీపీ రాష్ట్ర శాఖ మీకు అండగా ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఇండియా పాకిస్తాన్ ఉద్రిక్తతలపై లేటెస్ట్ అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి RTV live app.